జగన్నాథ రథయాత్ర ట్రయిల్ తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో జరగనున్న మూడవ జగన్నాథ రథయాత్ర ఏర్పాట్లలో భాగంగా మంగళవారం రథయాత్ర ట్రయల్ రన్ సూళ్లూరుపేట పుర వీధులలో నిర్వహించారు. నెల్లూరు ఇస్కాన్ టెంపుల్ అధ్యక్షులు సుఖదేవ్ మహారాజ్ పర్యవేక్షణలో షార్ బస్టాండ్ నుండి చెంగాలమ్మ ఆలయం సమీపంలో ఉన్న శ్రీనగర్ కాలనీ వరకు రథయాత్ర ట్రయల్ రన్ నిర్వహించారు. ఈ యాత్రలో హరే రామ హరే కృష్ణ భజనలతో భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా ఈ ట్రయల్ రన్ నిర్వహించారు. ఈ యాత్రలో ఇస్కాన్ టెంపుల్ నిర్వాహకులు, భక్తులు పాల్గొన్నారు.
చూస్తే ఆ జగన్నాథపురిలో జరిగే జగన్నాథ రథ రథయాత్ర, ఆ దివ్యమైన భవ్యమైనటువంటి రథయాత్ర మన సూళ్లూరుపేటలో మూడోసారిగా ఆ, రేపు శనివారం కాసులు నెల్లూరు వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. కాబట్టి మనం పూరికి పోయి రథాన్ని లాగే అవకాశం చాలా తక్కువగా ఉంది. ఈ ప్రాంత ప్రజలందరికీ జగన్నాథపురిలో జగన్నాథ రథయాత్రలో పాల్గొన్నంత అనుభూతిని ఈ రథయాత్రలో పాల్గొని మీరు పొందగలరు. తప్పకుండా వచ్చి ఈ రథయాత్ర వచ్చి షార్ బస్ స్టాండ్లో జూన్ ఇరవై ఎనిమిదవ తారీఖున శనివారం నాడు మధ్యాహ్నం మూడు గంటలకి బయలుదేరుతుంది. పురవీధుల్లో తిరుగుతూ చివరిగా శ్రీనగర్ కాలనీలో ముగింపు ఉంటుంది. భక్తులందరూ ఈ రథయాత్రలో ఎక్కడైనా రథయాత్రలో పాల్గొని జగన్నాథ స్వామిని దర్శించుకుని, జగన్నాథ స్వామి రథాన్ని లాగి, చివరిగా జగన్నాథ స్వామి ప్రసాదాన్ని స్వీకరించి పునీతులు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. హరే కృష్ణ.